Qtv Bhakti ఛానల్కి స్వాగతం. హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి అత్యంత పవిత్రమైనది. దీనినే మనం Mukkoti Ekadasi లేదా Vaikuntha Ekadasi అని పిలుచుకుంటాం. అసలు ఈ రోజుకి ముక్కోటి అని పేరు ఎలా వచ్చింది? ఉత్తర ద్వారం గుండానే స్వామివారిని ఎందుకు దర్శించుకోవాలి? ఈరోజు ఉపవాసం ఉంటే కలిగే ఫలితాలేమిటి వంటి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మురాసురుడనే రాక్షసుడు దేవతలను వేధిస్తుంటే మహావిష్ణువు అతనితో యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి ఒక శక్తి ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. ఆ శక్తినే ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఏడాది పొడవునా మూసి ఉంచే వైకుంఠ ద్వారం ఈ రోజున మాత్రమే తెరుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి మరణానంతరం మోక్షం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. హిమాలయాల్లో ఉన్న ఉత్తర దిశను పరమేశ్వరు నివాసంగా, జ్ఞానానికి సూచికగా భావిస్తారు. Mukkoti Ekadasi నాడు సాధ్యమైనంత వరకు నిర్జల ఉపవాసం, అంటే నీరు కూడా తాగకుండా ఉండటం అత్యంత ఫలప్రదం. ఏకాదశి రాత్రి నిద్రపోకుండా భగవన్నామ స్మరణతో గడపాలి. ఏకాదశి వ్రతం వల్ల కేవలం ఆధ్యాత్మిక ఫలితాలే కాకుండా జీర్ణ వ్యవస్థ శుద్ధి జరిగి శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామ స్మరణ, అన్నదానం వంటివి విశేష ఫలితాలు ఇస్తాయి. ఈ రోజున అన్నం తినకూడదు, ఎవరిని నిందించకూడదు, కోపానికి గురి కాకూడదు. Mukkoti Ekadasi అంటే కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అది మన మనసును, శరీరాన్ని భగవంతుని వైపు మళ్లించే ఒక ఆధ్యాత్మిక మార్గం. ఈ ఏడాది మీరు కూడా భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ స్వామి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.